హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో హెల్తీ రెసిపీ గార్లిక్ మెంతి కూర చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్, రోటీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. గార్లిక్ మెంతి కూర ప్రిపేర్ చేసుకోవడానికి రెండు కట్టల చిన్న మెంతాకును తీసుకొని శుభ్రంగా వలుచుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగి తీసుకోండి. ముందుగా మిక్సర్ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ వేయించిన పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ వేయించిన పుట్నాల పప్పు, వన్ టేబుల్ స్పూన్ వేయించిన నువ్వులు, కొద్దిగా వాటర్ను వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పది లేదా పన్నెండు వెల్లుల్లిపాయలను సన్నగా తరిగి వేసుకోండి. తరువాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతాకు, కొద్దిగా సాల్ట్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తరువాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలాగ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టూ మీడియం సైజ్ టమాటా ప్యూరీని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలా దినుసులను ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి.
ఈ గ్రేవీ బాగా దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గార్లిక్ మెంతికూరను వేసుకొని బాగా మిక్స్ చేయండి. గ్రేవీ కొద్దిగా గట్టిగా ఉంటే మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా హెల్తీగా ఉండే గార్లిక్ మెంతి కూర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కర్రీ రైస్, రోటీ, పుల్కాలోకి అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ హెల్తీ గార్లిక్ మెంతికూర రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official, కమ్మని రుచులు సువాసన, ఆ టేస్టు ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు, తెలంగాణ స్పెషాలిటీ, రాయలసీమ రుచులు, సాహసంతో బంధాలే. కేరళ పొడవునా.